హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను పాల మీగడ తీసుకున్నానండి. ఈరోజు నెయ్యి తయారు చేసి చూపిస్తాను. నేను. నేను ట్వంటీ డేస్ పాల మీగడ స్టోర్ చేసుకొని పెట్టుకున్నానండి. పాల మీగడైనా పర్లేదు, నేను పెరుగుతో పెట్టుకున్న పెరుగులో మీగడైనా బాగానే ఉంటుందండి. నేను కాకపోతే నేను పాల మీగడే తీసుకుంటాను. నేను ఆ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ఐస్ వేసుకుంటున్నాను. మనం కూలింగ్ వాటర్ అయినా పర్లేదు, ఐస్ అయినా పర్లేదు. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం వెన్న స్మూత్గా గట్టిగా వస్తుంది, లేదంటే లూజ్గా పలసగా ఉన్నట్టు అనిపిస్తుంది నార్మల్ వాటర్ అయితే. ఇప్పుడు చూసారు కదండి, మిక్సీ పట్టేసాను, ఎలా వచ్చిందో. ఇది ఇది త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని వాటర్లో మనం వైట్ వచ్చేంత వరకు కడుక్కొని పెట్టుకోవాలి. లేదంటే కొంచెం అది మనం ట్వంటీ డేస్ ఉంచుతాం కదండి, నిల్వ ఉంటుంది కదా, దానివల్ల మనకి హ్యాపీ అదే హెల్త్ ప్రాబ్లం ఏమైనా వస్తుందేమో, కొంచెం స్మెల్ కూడా వస్తుంది. ఆ డౌట్ లేకుండా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకున్నాను. చూసారు కదండి ఎంత స్మూత్ ఎంత బాగా వచ్చిందో. ఇందులో నేను ఇలాచీ వేసుకున్నానండి. ఇలాచీ అయినా పర్లేదు, మిరియాలు, లవంగాలు, మెంతులు ఏవైనా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. నేనైతే ఇలాచీ వేసుకుంటున్నాను. ఇలాచీ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నెయ్యి కూడా ఫ్రెష్గా ఉంటుంది ఎప్పటికీ కూడా. చూసారు కదా ఎంత వైట్గా వచ్చిందో. ఇది ఆల్రెడీ పాతది, నేను ఒకసారి ఆల్రెడీ చేసి చూపించాను కదండి. అదండి నేను వేరే వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న నెయ్యిని వడపోసుకోవాలండి. చూసారు కదండి వాటర్లా వచ్చింది. ఎక్కువ టైం ఉంచేస్తారు కానీ అది రెడ్గా ఉంటుందండి. కాకపోతే అలా ఉండడం వల్ల అది ఎక్కువ రోజులు ఉండదండి, ఇలాగే ఉంటుంది. అది మాడిపోతే కూడా తినాలనిపించదు. చూసారు కదండి ఎంత బాగా కనిపిస్తుందో. చూసారు కదా, ఇలా ఇంట్లోనే మనం నెయ్యిని తయారు చేసుకో పెట్టుకోవడం వల్ల మనకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటాయి. కొట్టు మీద కొనుక్కునే నెయ్యి కన్నా ఇంట్లోనే చేసుకుంటే ఈజీగా బాగుంటుందండి, చాలా ఈజీ. చూసారు కదండి ఎంత వైట్గా ఎంత బాగా కనిపి. Please like and subscribe to my channel video నచ్చినట్లయితే.